హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈ గ్రామం వచ్చేసి అర్ధవీడు మండలము, పాపినేనిపల్లి గ్రామము. ఇది వచ్చేసి మార్కాపురం జిల్లా, కొత్తగా అయింది కదా, ప్రకాశం డిస్టిక్ ఏరియాలో ఖమ్మం దగ్గరలోనే ఉంటుంది విలేజ్ వచ్చేసి. అయితే నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే అన్న. బాలేష్.
బాలేషు. <coughs> మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
2 ఎకరాలు వేసన్న.
2 ఎకరాలు వేసుకున్నారు. ఎన్ని రోజుల పంటలు ఇవి?
ఇది 50 రోజుల లోపు ఉంటుంది.
50 రోజుల లోపా, 50 రోజులు దాటిందా?
50 రోజులు ఉంటుంది.
డేట్ గుర్తుందా? నాటిన డేటు ఎన్ని నవంబర్ 15 అంటే డిసెంబర్, అదొక 45 రోజులు, ఇది ఒక మళ్ళీ ఇది ఈ రోజు వచ్చేసి 18, 19 అనుకుంటా.
నవంబర్ 15.
50 పైన దాటిపోయిందిలే, 60 రోజులు అనుకుందాం.
50 అదే.
మొత్తానికైతే మీరు ఇప్పుడు ఇది వీటి పేర్లు ఐడియా ఉన్నాయా?
ఐడియా అన్న. మిటాఎక్స్.
Meta X. అయితే ఇదే కంపెనీలో ఇంకొక ప్రోడక్ట్ కూడా ఉంది, అదే ఐడియా ఉందా?
త్రిగుణాస్త్ర.
త్రిగుణాస్త్ర. మరి ఈ రెండు ప్రోడక్ట్లు కొట్టారా మీరు? ఎట్లా?
మిటాఎక్స్ కొట్టినా.
మెటా ఎక్స్ కొట్టారు, త్రిగుణాస్త్ర కొట్టలేదా?
కొట్టలేదన్న. ఇప్పుడు తేమ చేసి కొడదామని.
ఇది కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఇది 7 రోజులు అన్న వాటికి.
7 రోజులు అయింది. అంటే ఆ ప్రోడక్ట్ కూడా ఉందా మీ దగ్గర?
ఉంది.
ఓకే ఓకే. అయితే దీని గురించి మాత్రమే మాట్లాడదాం. ఇప్పుడు త్రిగుణాస్త్ర ఆల్రెడీ ఉంది కానీ స్ప్రే చేయలేదు మీరు ఇంకా.
చేయాలి.
అయితే లేత తోటలండి. మనం ఇప్పుడు ఈ ఏరియాలో వచ్చేసి అన్ని మొత్తం అన్ని చుట్టుముట్టు ఏరియాలు ఇదే రకంగా ఉంటాయా? అన్ని ముదురు తోటలు కూడా ఉన్నాయి ఈడ.
ముదురు ఉండయి, మేత ఉండయి,
ఎక్కువ శాతం అంటే లేత తోటలు తక్కువ ఉన్నాయి ఇప్పుడు ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్లో.
తక్కువ ఉండయి, తక్కువ. నాదే లాస్ట్ ఉండొచ్చునేమో బహుశా.
మీరు వెనక నుంచి వేసుకున్నారు. ఓకే ఓకే. ఎట్లా ఉంది దీని రిజల్ట్?
బాగుందన్న.
బాగుందా?
మళ్ళీ ఇంకోసారి కొట్టాలని ఉంది.
ఇంకొకసారి కొట్టాలి అంటే దీని రిజల్ట్ చూసి.
కొట్టాలి.
ఓకే, బాగానే ఉంది.
చూసినాం, బాగానే ఉంది. బాగా మంచి లేత ఇగురు, బాగా స్మూత్గా ఉందన్న, ఇస్త్రీ చేసినట్టు.
ఇట్లా ముందుకు రా అదా ఇస్తరు చేసినట్టే అంటావా? ఇట్లే చూపి అన్నగా, ఇట్లా చూపి, ఇట్లే ముందుకు రన్న, మీరు ముందుకు రండి.
మంచిగా ఉంది. ఇంతకుముందు బాగా ముడతలు ఉండేదన్న.
ఎంత నీట్గా ఉంది చూడండి, కడిగినట్టుగా ఇస్త్రీ చేసినట్టు అని ఆ రైతు కూడా అంత ఈజీగా చెప్పట్లేదండి. మంచి పూత వస్తుందా ఇప్పుడు? అంటే ఆల్రెడీ 11 అవుతుంది దగ్గర దగ్గర టైము.
అవు అవు.
పూత కనిపించదు కానీ మామూలుగా పూత బాగా కనిపిస్తుందా పొద్దున పూట?
బాగుంటుందన్న, బ్రహ్మాండంగా ఉంది.
బాగుంటుందా? బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి రిజల్ట్ ఉంది కదా.
బాగుంది, కొట్టుకోవచ్చు, ఇబ్బంది.
దీన్ని కొట్టిన తర్వాత నీ తోట ఎల్లోగా మారింది అంటే పసుపు కలర్ కానీ, అంటే తెల్లగా అవడం అంటారు, అట్లా నలుపుగానే వస్తుంది.
నలుపుగానే ఉందన్న.
నలుపుగానే వస్తుంది. ఏ సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు కదా?
ఏం లేదు, లేదు, ఏం లేదు.
ఏమీ లేదు. ప్రతి రైతు దీన్ని వాడచ్చా?
వాడొచ్చన్న, బ్రహ్మాండంగా ఉంది.
ఇబ్బంది అయితే లేదు కదా? బ్రహ్మాండంగా ఉంది. మీరు ఎట్లా తెలుసుకున్నారు ఈ ప్రోడక్ట్ని?
ఇబ్బంది ఏం లేదు. ఇది యూట్యూబ్లో చూసామన్నా.
యూట్యూబ్ ఛానల్లో చూసుకొని తెలుసుకున్నారు.
చూసి మీకు.
ఇప్పుడు మేము ఎక్కడి నుంచో మా ఛానల్ చూశారు, చేసుకున్నారు. మరి మేము చెప్పింది అక్కడి నుంచి మీరు ఒక దూరం నుంచి చూసి ఏదో వీడియోలో చూసుకున్నారు, నమ్మకంతో కొట్టేశారు.
అవు అంతే, అవు అంతే.
అది నమ్మకంతో కొట్టిన తర్వాత అదే నమ్మకాన్ని మీకు అందించాయా ఈ ప్రోడక్ట్లు? మరి బాగానే ఉంది కదా, హ్యాపీనే కదా మొత్తానికి?
బాగానే ఉందన్న, ఇబ్బంది ఏం లేదు. హ్యాపీ అన్న. మళ్ళీ కొట్టాలన్న ఇంకోసారి.
మళ్ళీ కొట్టాలా? ఓకే ఓకే. ఇది 1500 రూపాయలు. రైతుకి ఏమన్నా నష్టం అనిపిస్తుందా?
ఏం లేదన్న, బ్రహ్మాండంగా ఉంది.
మంచి రిజల్ట్ ఉంది కదా.
మళ్ళీ మనం ఇది జంప్ వేసన్న.
దీంట్లో కాంబినేషన్ ఏం వేసుకున్నారు? జంప్ వేసుకున్నారు. ఓకే, బెస్ట్ కాంబినేషనే వేసుకున్నారు జంపు. నెక్స్ట్ ఇప్పుడు త్రిగుణాస్త్ర కొట్టబోతున్నావు కాబట్టి దీంట్లోకి SLR లేదా పోలీస్ ఏదో ఒక కాంబినేషన్ తీసుకోండి త్రిగుణాస్త్రలోకి, ఖచ్చితంగా బెటర్గా ఉంటుంది.
జంప్ వేసాం. అవునన్నా. సరే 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 అన్న.
వీలైనంత లేత తోట కాబట్టి వీలైతే అగ్రిప్రో కానీ, ఎంసీ సెట్ కానీ, టాటా కంపెనీ సర్ఫ్లెస్ కానీ, లేదా క్రిస్టల్ వాళ్ళది న్యూట్రిజన్ కానీ, ఇట్లా న్యూట్రియన్స్ కాంబినేషన్ కూడా ఖచ్చితంగా వాడుకోండి.
సరే. దాంతోపాటు వాడచ్చు అన్న.
దాంతోపాటు వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
సరే.
ఇట్లా పట్టుకోండి ఒకసారి విశ్వాన్ని ఇక్కడ.
ఇట్లా రండి, మీరు అక్కడ రండి అని చెప్తా. అయితే ఇక్కడ చూడండి అండి, నేను వచ్చేసి ఇప్పుడు అన్న వీడియో తీశాడు. అయితే ఈ తోటలో ఇక్కడ దగ్గరికి రండి అన్న. ఇప్పుడు మామూలుగా ఇంత నీట్గా అవడానికి కారణం దీనికేనా?
దేనికన్నా
ఈ గ్రోత్ రాకముందు ఏ విధంగా ఉండేది?
బాగా నల్లి ఉన్నదన్న.
ఓకే
నల్లి, దోమ ఉన్నది. ముడత బాగా కొత్త ఇగుర్లన్నీ మాడి వంగిపోయి ఉండయి.
ఓకే ఓకే
ఇప్పుడు అది కొట్టిన తర్వాత బాగా స్మూత్గా వచ్చింది.
ఓకే. ఎంత పూతుంది చూడండి అసలు.
పోతుంది కానీ ఒక బ్లాక్ త్రిప్స్ కూడా కనపడలేదు.
ఇప్పుడు ఏం లేదు, లేత తోట కదన్నా, చాలా క్లియర్గా ఉంది.
లేత తోట.
మెయిన్ బ్లాక్ త్రిప్స్ లేదు, ఎర్రనల్లి లేదు, క్లీన్గా ఉంది.
బాగానుందన్న.
మీరు మీరు
మళ్ళీ క్లీన్ అన్న.
నల్లి గిల్లి క్లీన్ పోతుంది కదా, క్లీన్ పోతుంది,
ఎర్ర నల్లి, ఎర్రది కానీ నల్లది కానీ కనిపించలేదు.
కొట్టక అయితే ముదురైతే ఎక్కువ ఉండే కదన్న.
కనిపించలేదు, క్లియర్ అవుతుంది.
బాగుంది.
హ్యాపీ కదా మొత్తానికి.
కొట్టకమూల
హ్యాపీ అన్న.
Okay okay.
కొట్టకమూల అయితే ముదురు ఎక్కువ ఉండే కదన్న.
ఉన్నది, ముదురు ఎక్కువ ఉన్నది.
ముదురు ఎక్కువ ఉండే. ఇది కొట్టి కరెక్ట్ అంటే 1 వీక్ అవుతుంది అంతే కదా. 1 వీక్ 7 రోజులు అవుతుంది.
7 రోజులు.
ఇప్పటికైతే సాటిస్ఫాక్షనే కదా, బాగా పనిచేసింది కదా.
ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండం.
పూత కూడా ఎక్కువ వచ్చింది. ఏంటంటే 11 అవుతుంది కదా,
అవును.
లేదు లేదు, పూత ఇప్పుడు ఈ నీడకు కనిపిస్తుంది కదా, మంచి పూతనే.
పూత తక్కువ కనిపిస్తుంది. పూత ఉంది కదా, కనిపిస్తుంది కదా,
ఇదే మంచి కాపు సెట్ అవుతా ఉంది. ఎప్పుడైతే ఆ పూసలు కింద రాలుతా ఉన్నాయో ఆల్రెడీ కాపు కూడా సెట్ అవుతా ఉంది.
సెట్ అవుతుంది.
లేత తోట 55 రోజులు అంటే మంచి కాపు దశలో ఉందన్న. హ్యాపీనే కదన్నా మొత్తానికి బాలయేషనా?
హ్యాపీ అన్న.
మీకు ఎట్లా అనిపిస్తుందన్న?
పర్లేదన్నా, బాగానే ఉంది
బాగానే ఉంది కదా రిజల్ట్?
ఈయన వచ్చి చూశాడు, ఎందుకు నాటను ఈ దున్ని మొక్కజొన్న నాటుకుంటే సరిపోవు కదా అన్నాడు.
రిజల్ట్, బాగానే ఉంది.
ప్రతి సంవత్సరం మిరప నాటాలని బాగా ఉండేవాడు ఆయన.
లేట్ అయిందని మేము కూడా నాటలేదు ఈసారి.
ఇంకా ఈయన లేట్ అయిందని మానుకున్నాడు, నేను నాటినా.
అన్న నాటిండు, కానీ ఇది వాడడం వల్ల రిజల్ట్ కనిపించింది.
బాగుంది. ఓకే, ఎందుకు నాటుకున్న ఈ టైంలో పోతుంది కదా, ఎందుకంటే అక్కడక్కడ వైరస్ మొక్కలు కూడా ఉన్నాయండి. ఆయన రైతులు కూడా భయపడడానికి కారణం కూడా అదే.
ఉన్నాయన్న ఇదెట్లా ఉన్నాయన్న.
ఆల్రెడీ చిన్నవి అక్కడక్కడ కనిపిస్తా ఉంటే దాన్ని ఇప్పుడు దాన్ని దాటుకుంటూ రావాలా మనం.
వైరస్ కూడా ఆగిపోయింది.
అవు
అదేంటో ఖచ్చితంగా మీరు వీలైతే నేను ఇంత దూరం మళ్ళీ మళ్ళీ రాలేను. నాదేమో కర్నూలు జిల్లా, మీదేమో ప్రకాశం జిల్లా.
అవు, చాలా లాంగ్ కదన్న. కరెక్ట్.
నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే త్రిగుణాస్త్ర కొట్టినాక 7 రోజులకి ఇదే విధంగా ఖచ్చితంగా ఒక చిన్న వీడియో అయినా పంపించండి నాకు చాలు, అంతే, ఏమీ లేదు.
ఖచ్చితంగా.
నేను ప్రతిదీ మెయింటెనెన్స్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా నన్ను అడగండి, చెప్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు.
సరే అన్న, ఫోన్ చేస్తాను.
తోట కూడా
ఇబ్బంది ఏం లేదన్న.
మొత్తం చూపించినా మరి బ్రహ్మాండంగా ఉంది అసలు, ఎక్సలెంట్. ఇంకా తోటకి ప్రాబ్లమే లేదు, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మొత్తానికైతే హ్యాపీనే కదా.
హ్యాపీ అన్న, ఫుల్ హ్యాపీ.
ఓకే, thank you అన్న, thank you అన్న.
బాగుంది. చాలామంది రైతులు కూడా వచ్చి చూశారన్న.
అవునా?
చూసి ఏంది ఏం మందు కొట్టినావు అన్నారు. ఇట్లా మెటాక్స్ కొట్టాను అన్న.
అసలు ఈ స్టేజ్లో ఇంత నీట్గా ఉందంటే గ్రేట్ కాదు. అన్ని మాడిపోయినాయి చాలా వరకు, కొన్ని ఏరియాలో
ఈ టైంలో మళ్ళీ ఈ టైంలోనా?
అసలు
చాలా మాడిపోయినాయి అన్న.
మెటాక్స్ కొట్టినాను అన్న.
మొన్న డిసెంబర్లో ఎందుకు నాటామనిపించింది తోట.
మంచి మందేనా, గుర్తుపెట్టుకో, ముందు నాటికి మేము నాటుతాం, మేము ఆ మందు ఖచ్చితంగా మాకు
ఇప్పుడు మొన్న నిన్న నంద్యాల పోయినాము.
ఖచ్చితంగా కొట్టాలా దాన్ని.
చెప్పాలా అన్నారు.
అదే అదే
నంద్యాల పక్కన
సరేలే, ఇబ్బంది ఏం
ఇప్పుడు
ఒకటే రోడ్ నాటుకుండే,
లేదన్న.
ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని మామూలుగా అయితే?
ఒకటి కొట్టారు.
అదే.
ఇంకా బెటర్ అనుకోవాలి, చాలా బెటర్.
ఈ అక్కడ
చాలా బెటర్.
కర్నూలు నుంచి తీసుకున్నావు కదా, మా దగ్గర నుంచి బుక్ చేసుకున్నారు.
కర్నూలు నుంచి అన్న, అక్కడి నుంచి మీ దగ్గర నుంచి బుక్ చేస్తున్నా.
అదే ఖమ్మంలో కూడా దొరుకుతుంది చూడు, ఈశ్వర్ ఏజెన్సీలో.
ఆడికి పోయామన్నా, పోతే ఆయన ఎక్స్ ఉంది, మిఠా లేదు అన్నాడు.
అది అయిపోయి ఉంటుంది స్టాక్, అది అయిపోయి ఉంటుంది స్టాకు.
ఇంకా అందుకని సరేలే అయితే అని ఇంక నీకు ఫోన్ చేశా.
సరే సర్లే, సరే సరే సర్లేనా, ఓకే అన్న, thank you.
Okay అన్న, ఇబ్బంది ఏం లేదు.